మా పేరు పర్వతాలు, వనపర్తి జిల్లా. మేము గత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది నుంచి చేస్తున్నాము. ఆపరేటర్ నుంచి చేశాము. ఇంతకుముందు jcb నడిపే వాళ్ళము. ఇప్పుడు jcb మేము jcb నుంచి బుల్లకు వచ్చినాము. నేను one and half one and half year అయింది jcb BULL తీసుకొని. దీంట్లో jcbతో కొలుచుకుంటే మైలేజ్ బాగానే ఉంది, వర్క్ పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది అని మేము ఈ BULL ఎంచుకోవడం జరిగింది. స్పీడ్ కూడా బాగుంది. jcb నుంచి jcb కన్నా లోడింగ్లా స్పీడ్ ఉంది. jcb కన్నా తక్కువ RPM తోటి నడుస్తుంది. jcbకి అయితే పదహారు పదిహేను పెట్టుకోవాలి, దీనికి పన్నెండు RPM తోటి అయినా దానంత వరకు చేయగలుగుతుంది, దానికన్నా స్పీడ్ చేయగలుగుతుంది. ఇంకోటి ఏమైనా పిల్లర్ గుంతలు చేయడం కానీ, పిల్లర్ గుంతలకు దానికేమో కటింగ్ మంచిగా కాదు, దీనికేమో మంచిగా లేబర్ తోటి పని లేకుండా మంచి కటింగ్ అవుతుంది. ఇంకోటి ఏమైనా టిప్పర్ లోడింగ్ చేసుకోవాలన్నా కానీ దానికేమో ర్యాంప్ వేసుకొని హైట్ పెంచుకోవాల్సి, దీనికి అట్లా అని లేదు. భూమి స్టిక్ పెద్దగా ఉండే వల్ల ఏమీ మాకు ఇబ్బంది లేకుండా వర్క్ జరుగుతుంది. మా దగ్గర రైతు వర్క్ జరుగుతుంది, ఏమి ఏ రైతు కూడా రిమార్క్ అనేది లేకుండా వర్క్ జరుగుతుంది సార్. డీజిల్ మైలేజ్ కూడా దానికన్నా దీనికి ఒక గంట మడి ఒక లీటర్ తేడా ఉంటుంది. అది ఐదు ఆరు తాగితే ఇది నాలుగు తాగుతుంది సార్. మంచిగా ఉంది సార్.